ఇవి ఏవి శాశ్వతములు కాదని తెలిసి కూడా భ్రాంతి పోగొట్టుకోలేక అన్నీ తీసుకొచ్చి ఈ సంపాదించినదేదో అది కాదు వెంట వచ్చేది, ఏ మార్గంలో సంపాదించావన్న దాన్ని బట్టి నీ పాపపుణ్యములు ఒక్కటే నీ వెంట వస్తాయి. ఎంతమంది వెళ్ళిపోయారు. రామకృష్ణ పరమహంస ఒకసారి కూర్చుని ఉండగా శిష్యుడు వచ్చి అడిగాడు, భగవంతుడు ఇన్ని విషయాలు చక్కబెట్టాలి కదా, అసలు ఆయన పకపకా నవ్వడానికి అవకాశం ఉంటుందా అని అడిగాడు. అడిగితే పరమహంస అన్నారు, అసలు భగవంతుడు ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడన్నారు. ఎందుకు నవ్వుతాడు అలా, ఎప్పుడు ఎలా నవ్వగలడని అడిగాడు శిష్యుడు. అడిగితే పరమహంస అన్నారు, ప్రతిరోజు ఎవడో ఒకడు భూమిని కొనుక్కున్నానని కొలతలేస్తుంటాడు. ఆ కొలతలేసిన వాడిని చూసి భగవంతుడు పకపకా నవ్వుతాడు. ఈ భూమిని ప్రారంభంలో నేను సృష్టించాను, ఆ తర్వాత ఇలా ఎన్ని కోట్ల మంది కొలతలేశారు, కొలతలేసిన వాళ్ళందరూ ఆ మట్టిలోనే కలిసిపోయారు. మళ్ళీ వీడు బయలుదేరాడు ఇవాళ తాడట్టుకుని కొలతలేయడానికి, వీడెంతకాలం ఉంటాడని నవ్వుతూనే ఉంటాడు భగవంతుడు అన్నాడు. అట్లా సంపాదించద్దని శాస్త్రాలు చెప్పవు గృహస్థుని, నిజానికి సంపాదించమనే చెప్తాయి. మాతా నిందతి నాభినందతి పితా భ్రాతాన సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాహ అంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత సంపాదించకపోతే అమ్మ కూడా సంతోషించదు. నాభినందతి పిత, కొడుకు సంపాదిస్తుంటే తను సంపాదించలేక కాదు, సంపాదించని వాడు కాదు, కానీ కొడుకు సంపాదించి నాన్నగారండి మీరు ఈ పంచె కట్టుకోండి అని ఒక పంచల చాపు తెస్తే తన జన్మ సార్థక్యం పొందింది, తను భుజం మీద చెయ్యేసుకుని ఆసరా పొందడానికి కొడుకు వచ్చాడని తండ్రి సంతోషిస్తాడు. సంపాదించకపోతే తండ్రి కూడా సంతోషించాడు. నాభినందతి పిత భ్రాతాన సంభాషతే, తోడ పుట్టిన సోదరులు కూడా మాట్లాడరు. మేం కష్టపడి సంపాదించి సేవకులకు జీతం ఇస్తే ఈయన సేవలు చేయించుకుంటూ అంటాడని పలకరించరు. భ్రాతాన సంభాషతే భృత్య కుప్యతి, సేవకులు కూడా సేవ చేయరు. భృత్య కుప్యతి నానుగచ్చతి సుత, తండ్రి గారి ఇంట్లోకి వస్తుంటే కొడుకు కలసతో నీళ్లు పట్టుకొచ్చి కాళ్ళు కడుక్కోండి అండవు. ఏమీ పోషణ చేయనప్పుడు కొడుకుకు మాత్రం ప్రేమ ఎక్కడి నుంచి ఉంటుంది? నానుగచ్చతి సుత కాంతాపి నాలింగతే, భార్య కూడా ప్రేమతో కౌగిలించుకోదు. కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్, మంచి స్నేహితుడే కానీ అస్తమానం ఆయన అప్పడిగితే ఆయన మాత్రం ఎన్నాళ్ళు ఇస్తాడు? అందుకని ఆయన కూడా ఇన్ని చూడగానే పక్క సందులో వెళ్ళిపోతాడు, మళ్ళీ డబ్బు అడుగుతాడేమో అని. స్నేహితులు కూడా దగ్గర ఉండరు. కాబట్టి తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే, ఓ స్నేహితుడా డబ్బు సంపాదించబోయ్, కానీ ధర్మం వదిలేసి నీతి తప్పి సంపాదించకు, నీతితో సంపాదించు. నీతితో నువ్వు సంపాదించినది ఏది ఉందో అది నీకు శ్రీరామ రక్ష, నిన్ను కాపాడుతుందంటుంది శాస్త్రం.
కాబట్టి ఆ క్రోధము, కోపాన్ని తీసేసి కోపం స్థానంలో క్షమని ప్రవేశపెడుతుంది. లోభము, సంపాదించాలి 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 అన్న వెర్రి విరిగిపోవడానికి నిత్యానిత్య వస్తు వివేకాన్ని కల్పిస్తుంది. ఎంతకాలం ఉంటుంది శరీరం? ఎన్ని భోగాలు పెడితే మాత్రం, ఎంత అనుభవిస్తే మాత్రం ఎంతకాలం ఉంటుంది? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో. తేనెజుంటీ గలీయవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు. అమ్మ కడుపులోంచి తెచ్చింది లేదు, వెళ్ళిపోయేటప్పుడు పట్టుకుపోయింది లేదు. మధ్యలో కోటాను కోట్లు సంపాదించి అక్కడ ఇక్కడ గోతులు తవ్వి దాచిపెట్టి రాత్రి నిద్ర లేక బెంగపెట్టుకోవడం. ఆఖరికి అది దొంగెత్తుకుపోతాడు, నోట్లు రద్దు చేసేశారని దొరలట్టుకుపోయారు. దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటి ఈగలీయవా తెరువరులకు. తేనెటీగలు తేనెపట్లు పట్టి ప్రతి పువ్వులోంచి తేనె తీసుకొచ్చి దాస్తే ఎవడో ఒకడు కింద పొగపెట్టి తేనెటీగలు వెళ్ళిపోయిన తర్వాత తేనె ఎంత పిండుకుపోయాడు. తేనెటీగలు సంపాదించిన తేనెంత పరుల పాలు చేయట్లా? అది కాదురా అబ్బాయి, నువ్వు కష్టపడి సంపాదించుకోవద్దని నేను అంటలేదు, కానీ అదొకటే జీవితం అని మాత్రం అనుకోకు. అంతకన్నా నీ జీవుడున్నాడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవలసిన అవసరం ఉంది. నువ్వు ఇలా పెట్టుకున్నావా ఇలా పెట్టుకున్నావా ఇవన్నీ కాదు ఈశ్వరుడికి కావలసింది. నువ్వు ఎవరికైనా ఇలా పెట్టింది ఏమైనా ఉందా అన్నది ఒక్కటే ఆయన చూస్తాడు. అలా పెట్టింది లేనప్పుడు ఎలా పెట్టుకున్నా ఆయన ఆనందించడానికి ఏం ఉండదు. అలా పెట్టని వాళ్ళందరూ ఏమైపోయారో శంకరాచార్యులు వారి జీవితంలో మొట్టమొదటి స్తోత్రంలోనే చెప్పారు. ఆయన భిక్షాటనకి వెడితే బ్రహ్మచారిగా ఒక పేద బ్రాహ్మణి చిట్ట చివరికి ఇంత గొప్ప బ్రహ్మచారి వచ్చాడు, తేజోమూర్తిని ఆయన చేతిలో భిక్ష వేయడానికి కూడా ఏమీ లేక ద్వాదశి నాడు పారణ చేయడానికి అన్నం లభిస్తుందో లభించదో అని ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఇంట్లో పెట్టుకుని ఆ ఉసిరికాయ ఒక్కటే వేయడానికి సిద్ధపడుతుంటే లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. చేస్తే లక్ష్మీదేవి, నువ్వు అడిగితే ఇస్తాను, ఆమె గత జన్మలలో ఇలా పెట్టినది ఏమీ లేదు, ఏముందని నేను అడ్డు పెట్టి ఇవ్వను, ఏదైనా ఇంత ఉంటే అది అడ్డు పెట్టి ఇంత ఇస్తాను, అసలు పెట్టిందే ఉందని ఇవ్వను, ఏమీ లేదు.
అంటే శంకరులు దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రవేణి నైనాంబువాహ, అమ్మా ద్రవిణాంబుధార అని నువ్వు ఆమె యొక్క దుష్కర్మ గత జన్మ పాపం ఏదుందో దాన్ని నీ కడగంటి చూపుతో తొలగగొట్టు. ఏమీ లేనిది నా చేతిలో ఎండు ఉసిరికాయ వేసిందే, ఈ పుణ్యాన్ని అడ్డుపెట్టి అనుగ్రహించమ్మా అంటే కనకధార కురిపించింది అమ్మవారు. అంటే పెట్టనిది వచ్చే జన్మలో పెట్టడానికి ఉండదు. నిజమే, నిజమైన స్వార్థం అన్న మాటకు అర్థం ఏమిటి? తన గురించి తాను చూసుకోవడం. ఈ జన్మలో భార్య ఉంది, ఈ జన్మలో పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నావు, తప్పేం కాదు. మరి జీవుడు, ఈ జీవుడు ఇవాళ ఈ శరీరం వదిలేస్తాడు, వదిలేసి మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ భార్య, అక్కడ పిల్లలు, మరి వాళ్ళని పోషించద్దు. అప్పుడు భగవంతుడు ఏది అడ్డు పెట్టిస్తాడు? నువ్వు ఇలా పెట్టినది ఏదుందో అది అడ్డు పెట్టే మళ్ళీ నీకు పొందడానికి అవకాశం ఇస్తాడు. ఇలా పెట్టినది ఏమీ లేకపోతే. అందుకే పెట్టినవాడు భారతీయ శాస్త్రాలలో నేను పెడుతున్నానని అహంకారంతో పెట్టడు. నేను పెట్టినది నిజానికి భగవంతుడు వచ్చి తీసుకుంటున్నాడు. ఆయన తీసుకోకపోతే నా దగ్గర ఉంటే మాత్రం, పుచ్చుకునేవాడు లేకపోతే నాకు పుణ్యం ఎలా వస్తుంది? అందుకని పుచ్చుకునేవాడి రూపంలో భగవంతుడే వచ్చి పుచ్చుకుని నన్ను అనుగ్రహిస్తున్నాడు. అందుకే భాగవతంలో బలిచక్రవర్తి వామనమూర్తి వచ్చినప్పుడు ఆయనకి దానం చేసేటప్పుడు మూడడుగులు విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి అంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారపోసె భువనం ఆశ్చర్యముం పొందగాన్ అంటారు.